హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరంతా ఎలా ఉన్నారండి? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టు ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఈ వీడియోలకి అయితే వెళ్ళిపోదాం రండి. అదేనండి, రేపు రాఖీల పండగ కదా, మేమైతే నేనైతే పుట్టింటికి అయితే వచ్చానండి. మా పుట్టింటికి రండి చూద్దాం. ఇక్కడైతే రాఖీలు అయితే చాలా ఉన్నాయండి, చూపిస్తారండి ఫ్రెండ్స్. అక్క చెల్లెళ్ళ కంటే తమ్ముళ్ళ మీద అన్నల మీద ఇప్పుడు మనము రాఖీలు అంటే రేపు రాఖీల పండగ కదా, రాఖీలు ఎలా మనం కట్టుకోవాలనేది కూడా మీకు అనేది మా మా పద్ధతిలో మా సాంప్రదాయంలో అనేది మీకు అది కూడా చూపిస్తామండి. ప్రస్తుతానికైతే ఇప్పుడైతే మీకైతే రాఖీలు చూపిద్దామని చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎన్ని రాఖీలు ఉన్నాయి ఇక్కడ, కలర్ కలర్ అండి. చూడండి ఎలా ఉన్నాయో, చూస్తుంటేనే కడుపు నిండిపోతుందండి. ఇక్కడ రాఖీలు అయితే అంత బాగున్నాయి రాఖీలు చూడండి, రకానికి ఒక మోడల్, చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ కూడా ఇంకొక కలర్లో ఉన్నాయి, అంటే మోడల్ మోడల్ బాగా మోడల్ మోడల్ ఉన్నాయండి.
ఉమ్.
హ్మ్.
నేనైతే ఇక్కడికైతే రాఖీలు అయితే కొనడానికి అయితే వచ్చిన ఫ్రెండ్స్, కానీ అందులో మీకు కూడా చూపిద్దామని అందుకే చూపిస్తున్నానండి. మన భారత ఇండియా దేశం కూడా ఇక్కడ కలిసిపోయిందండి. చూడండి ఎలా ఉన్నాయి రాఖీలు,
మూడు రంగులు.
సేమ్ మన ఇండియా దేశం జెండా ఎలా ఉంటుందో అలాగే ఉన్నాయి చూడండి, మళ్ళీ ఉన్నాయి మోడలు కదా.
హ్మ్. హ్మ్.
చూడండి చూశారు కదా, ఇదండి మన జాతీయ జెండా లాగానే ఉంది అని చెప్పే కదండి. చూడండి ఇగో రాఖీలు ఇవి తక్కువ వచ్చినాయి కలర్లు కింద ఉన్నాయి కదా. ఇవి చూడండి ఎలా ఉందో, స్టెప్ స్టెప్గా చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి ఎంత స్టెప్పులు స్టెప్పులు ఉన్నాయో. ఎంతైనా రాఖీ పండగ అంటే ఆడపిల్లలకి చాలా సంబరంగా సంతోషంగా ఉంటుందండి. అంటే ఎవరికన్నా అన్నలు తమ్ముళ్ళు లేకపోతే అక్క చెల్లెలకే మనం కట్టుకోవచ్చండి. చూడండి హోమ్ కూడా వచ్చింది రాఖీ. డెకరేషన్ చూడండి పూసలు ఎలా ఉన్నాయో, రాఖీల పూసలు. ఈనాకమయ్య కదా ఆయన,
హ్మ్.
చూడండి మనకి ఈనాకమయ్య కూడా వచ్చేసినాడు. దేవుడి బొమ్మ కూడా వచ్చింది రాఖీలలో, పూతలల్లో రాఖీలల్లో చూడండి ఎంత బాగున్నాయో.
చిన్న భవాని, పెద్ద భవాని, ముగ్గురు భవాని,
చూడండి ఒకే ఒక ఒకే ఒక పూత మాత్రం వస్తుంది డెకరేషన్.
మళ్ళా చిన్న భవాని, మళ్ళా భవాని.
ఇక్కడ చూడండి ఎలా ఉన్నాయో, బాగున్నాయి ఉన్నాయో.
రుద్రాక్ష కదా ఇవి కాదా?
వినాయకుడే ఉండేది ఆడ.
ఇనాహమే బొమ్మనే కానీ రుద్రాక్ష, రుద్రాక్ష లేవా?
ఉమ్.
పూసలే కదా ఇవి, రుద్రాక్షలు కాదు.
ఉమ్.
చూసారా ఎంత మోడల్ వచ్చినాయో. ఇనాహ ఇనాహమయ స్వామి కూడా వచ్చాడు మనకి. ఇక్కడ చూసారండి, ఇదేమో ఒక్కొక్కటి వందన. చూడండి ఎంత మోడల్ ఉంటే దీనికి ఎంత రేటు ఉందో చూడండి. వంద రూపాయలు అంట ఇది రాఖీ. ఇవన్నీ వంద.
వజ్రంలే.
ఉమ్.
చూడండి ఇక్కడ హోమ్ కూడా ఉండే, హోమేనా కాదా? రుద్రాక్ష కూడా ఉండే ఇక్కడ కదా.
ఉమ్.
మొత్తం వంద రూపాయలు ఇవి. ఈ బాక్స్లో అన్ని వంద రూపాయలు అంటండి. చూడండి ఎంత బాగున్నాయో, వంద రూపాయలు ఇంకా బాగున్నాయి. అదే మనకి రేటు రేటు బట్టి, రేటు కొద్ది బట్టి మనకి వచ్చేసి రాఖీలు అయితే ఇలా ఉన్నాయండి. <laughs> నాకు మాత్రం రాఖీలు వస్తుంటే మొత్తం నేను కట్టుకోవాలనిపిస్తుంది, అంతగా అనిపిస్తుంది. చూడండి ఎలా ఉన్నాయో.
అందరూ.
చూడండి ఆ బాక్స్లో కూడా ఇవి ఎంత, ముప్పై రూపాయలా ఇరవై రూపాయలా?
దాని మీద రేటు బట్టే ఉంటుంది ఇంకా.
దీని మీద రేటు ముప్పై రూపాయలు. చూడండి ఇవైతే ముప్పై రూపాయలు అండి. ఇగో ఇగోండి ముప్పై, మొత్తం ముప్పై రూపాయలు ఉండే ఇవి. ఇక్కడ చూడండి మనకి గణపతి స్వామి ఎలా ఉన్నారో,
ఓంకారంలో మీద.
ఓంకారంలోనే వచ్చినాడు గణపతి స్వామి. ఇక్కడ కూడా ఉంది కదా తొండేమో, ఇక్కడ
ఉమ్. ఉమ్.
మొత్తం ఆకారంలో బాగుంది. ఇక్కడ చూడండి చేతి కడితే చేతి నిండా ఉంది రాఖీ.
ఏంటి మరి రాగి పండుగ.
ఇవేమో చిన్న రాఖీలండి, ఇవి కూడా చిన్నవేనా, చాలా బాగున్నాయి మోడల్. ఇక్కడ చూడండి ఎలా ఉన్నాయో పూతలలో మన సేమ్ మనం అది పూత మందార పూత ఉన్నట్టే ఉంది చూడండి కదా. ఇక్కడ చూడండి ఓం సన్నగా డెకరేషన్ మాత్రం పూతలలో బాగున్నాయి.
ఉమ్.
ఈ పదైదా ఇరవయా?
ముప్పై రూపాయలు.
ముప్పై రూపాయలు. ఇవి కూడా ముప్పై రూపాయలేనండి. ఇప్పుడు కొత్త కొత్తగా పూసలేసి బాగా చాలా అంటే చాలా బాగా చేస్తున్నారండి రాఖీలు.
జనరేషన్ మారే కొద్దీ కొత్త కొత్తగా కొత్త కొత్తగా మారుతున్నారు రాఖీలు.
అవును, ఇంకా ఇప్పుడు మన కాలంలోనే ఇలా ఉందంటే ఇంకా మన పిల్లోలు పిల్లోల కాలంలో ఇంకా ఎలా వస్తాయండి. చూడండి ఇక్కడ హోమ్లో చూడండి ఎలా ఉన్నాయో. ఇవి ఎంత ఉన్నాయో మరి.
ఇవి నలభై రూపాయలే అండి. చూడండి రేటు నలభై. చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి, అంతా హోమ్ మాదిరిగా బాగున్నాయి. రంగు రంగులు చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇక్కడ చూసారా మీరు? చూడండి, మీరు చాలా బాగా గమనించిన పడితే ఇక్కడ చూసి మీరు చూస్తున్న పట్లయితే ఇక్కడైతే ఏమని వచ్చింది చూడండి, రాఖీ మీద అన్నా అని వచ్చింది. రాఖీల పండగ కదా అందుకని అన్నా అని వచ్చిందండి. చూడండి ఎలా ఉందో, అన్నా అని కనిపెట్టినారు కానీ కానీ తమ్ముడు అని కనిపెట్టలేదు ఫ్రెండ్స్. కానీ చేసేటోళ్ళు తమ్ముడు కూడా అని కనిపెట్టారండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇక్కడ చూడండి ఎంత బాగుందో, పేరు చూ చూడండి ఎంత బాగుందో. కానీ ఈ రాఖీ ఎంతనో చూద్దాం ఇప్పుడు. చూడండి యాభై రూపాయల రాఖీ. అంటే అన్న అని పేరు పెట్టినందుకు మాత్రం బలగా డెకరేషన్ వంద రూపాయలు కాదు కదా, రెండు వందలు పెట్టుకున్నా బాధ లేదండి. ఎందుకంటే అంత బాగా బాగా చేసినారు. అన్న అని పేరు కూడా ఉంది కాబట్టి చాలా అంటే చాలా బాగుంది ఈ రాఖీ అయితే. ఇంకా నాకు భలే నచ్చేసిందండి. చూడండి హోమ్ ఇది, దీని రేటు ఎంతనో చూద్దామా. చూడడానికి మోడల్ చాలా బాగుంది కదా. ఇప్పుడు చూపిస్తున్నా మీకు దీని రేటు. చూడండి, వామ్మో ఎనభై రూపాయలు. హోమ్ వచ్చినందుకు ఎటంటే మరి, కాకపోతే డెకరేషన్ మోడల్ మాత్రం బాగుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇవైతే ఇప్పుడైతే ఇప్పుడు ఇవి వచ్చినాయి కదా. అప్పట్లో మనం కట్టేటప్పుడు ఏ కడుతున్నాం ఎక్కువ మనం అప్పుడు ఇదో ఈ మోడల్ కడుతున్నామండి మనం రాఖీలు అప్పుడు. చూడండి ఈ మోడల్లో ఇంకా చూడండి ఈ మోడల్ ఎంత బాగున్నాయో. అప్పట్లో మేము ఎక్కువ కట్టేది ఇవేనండి అప్పట్లో. కానీ ఇప్పుడు ఉండే కొద్ది ఉండే కొద్దీ చాలా అంటే చాలా మారిపోతుంది జనరేషన్. చూడండి ఎంత బాగున్నాయో, వెనక కూడా అలాగే ఉన్నాయి. చూడండి రాఖీలు ఇంకా ఇవైతే ఇంకా చాలా బాగున్నాయి, పూసలు పూసలుగా ఇంకా బాగున్నాయండి. వెనక కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి చూడండి, ఈ పదహైదు రూపాయలు అండి. ఇదో ఒక్కొక్కటి పదహైదు రూపాయలు అండి. ఇక్కడ చూడండి దీని మీద రేట్ అయితే ఇలా వేసి పెట్టినారు. ఇవి వచ్చేసి పది రూపాయలండి. చూసారు కదా ఫ్రెండ్స్, రాఖీలు మన పండగ అనేది రాఖీలు కానీ నెక్స్ట్ వచ్చేసి ఎలా వచ్చినాయి ఏందనేది మీకు చూపించాం కదండి. చూడండి రేపు అయితే ఏమేమి కడుతున్నాం అనేది మీకు చూపిస్తాం ఫ్రెండ్స్. మా అన్న వాళ్ళకి మా తమ్ముడు వాళ్ళకి చాలా సంతోషంగా చాలా బాగా కట్టుకుంటామండి. మా పల్లెటూరులో అయితే ఇంకా బాగా జరుగుతుందండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇవన్నీ రాఖీలు చూస్తుంటే ఎలా ఉన్నాయంటే చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇప్పుడే కట్టేద్దామని అనిపించేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, ప్లీజ్ అండి షేర్ చేయండి, ప్లీజ్ అండి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. బాయ్. ఒక మంచి వీడియోతో మీ ముందుంటా. బాయ్.